హలో ఎవ్రీవన్, అండ్ పండగ తర్వాత ఇది ఫస్ట్ వీడియో అని చెప్పొచ్చు. కొన్ని ఆ మధ్యలో మొత్తం కొంచెం డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల కొన్ని వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. అండ్ ఇవాళ వచ్చేసి కట్ వర్క్ అండ్ హ్యాండ్స్కి అయితే కట్ వర్క్ ఇచ్చాను. బ్యాక్ సైడ్ కూడా ఇలా బ్లౌజ్కి కట్ వర్క్ ఇచ్చాను అన్నట్టు. అండ్ బోట్ నెక్ బ్లౌజ్కి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేశాను నేను. అండ్ ఈ వీడియో అయితే అసలు స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంతకుముందు వీడియో కూడా కట్ వర్క్ వీడియో అనేది బ్లౌజ్ వీడియో పెడితే అక్క స్లోగా పెట్టండి అని చెప్పేసి చాలామంది అడిగున్నారు, అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఈ పైపింగ్ కోసం రెడీ చేసుకుంటున్నాను ఫ్యాబ్రిక్. ఇది ఎందుకు పైపింగ్ అంటే ఫ్రంట్ వైపున ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనైతే ఫ్రంట్ పార్ట్స్కి మనం ఏదైతే ప్రిన్స్ కట్ కట్ చేస్తామో దానికైతే ఈ విధంగా అయితే పైపింగ్ పెడుతున్నాను అన్నట్టు. దానికోసం చెప్పేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. జస్ట్ హాఫ్ ఇంచ్తో లేదంటే ఇంచుతో ఈ విధంగా కట్ చేసుకొని వన్ సైడ్ ఓపెన్ ఉంచుకొని ఈ విధంగా అయితే మనం థ్రెడ్ అనేది లోపల లాక్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ మనం వన్ సైడ్ ఫోల్డ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని మనం లోపల థ్రెడ్ పెట్టి లాక్ చేసుకొని, అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ నేను రెడీ చేసుకున్నాను, ఇంతకుముందు చూపించానని చెప్పేసి. అండ్ ఈ విధంగా పెట్టేసేయండి. లేదు అనుకుంటే మీకు ఒకేసారి రాకపోతే ఇలా నేను చూపించిన విధంగా ఫస్ట్ అటాచ్ చేసుకొని తర్వాత ఈ ప్రింట్స్ పార్ట్ ఏదైతే ఉందో అది పైనుంచి పెట్టి అటాచ్ అనేది చేసుకోండి. ఇలా పెడితే మనకు బ్లౌజ్ చాలా లుక్ ఉంటుందండి, ఫ్రంట్ వైపున మంచి లుక్ అయితే కనిపిస్తుంది. బట్ అందరికైతే పెట్టను, కొంతమంది ఎవరైనా అడిగితేనే పెడతాను, కానీ అందరికైతే ఇలా పెట్టను. కాకపోతే టైం చాలా తీసుకుంటుంది, అందుకని చెప్పేసి పెట్టను. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేస్తాను అన్నట్టు. ఈ విధంగా పైపింగ్ వేయడం వల్ల బ్లౌజ్ లుక్ చేంజ్ అవుతుంది, అలాగేనండి మంచి స్టిప్గా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే మనం పైపింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనైతే ఇక్కడ గోల్డ్ కలర్ పైపింగ్ అనేది యూజ్ చేశాను. ఎందుకంటే శారీలో ఏ కలర్ లేదు, మొత్తం గోల్డే వచ్చింది. గోల్డ్, గంధం అండ్ మనకు మెంతి గ్రీన్ ఉంటుంది చూడండి, మిక్స్డ్ ఉంది, అందుకని చెప్పేసి గోల్డ్ కలర్ పైపింగ్ అనేది యూజ్ చేశాను. మీరైతే ఇలా పైపింగ్ పెట్టాలి అనుకుంటే బార్డర్ ఉంటుంది చూడండి, బార్డర్లో ఉన్న ఏ కలర్ అయినా తీసుకోండి. ఈ విధంగా పైపింగ్ యాడ్ చేసుకున్నాక వన్ టెన్షన్ గ్యాప్తో ఈ విధంగా మళ్ళీ పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అలా వేయడం వల్ల ఈ విధంగా పైపింగ్ వేయడం అంటే పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకు నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే వేసుకోండి. మీరైతే చీరలో ఏమైనా అపోజిట్ కలర్ ఉంటే అది వేయండి, ఇంకా బాగుంటుంది. ఎందుకంటే హ్యాండ్స్కి నెక్కి మనం అదే పైపింగ్ యూజ్ చేస్తాం కాబట్టి ఆ విధంగా వేసుకోండి. ఆ తర్వాత అండి ఈ విధంగా అయితే సంఖ లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసేసుకోండి. తీసుకొని ఇక్కడ ఖర్చు వేసుకుంటే మనకు అది మార్జిన్కి అనేది వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత నేను నెక్ బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి కట్ చేస్తున్నాను. అండ్ 2.5 డౌన్ తీసుకున్నాను బ్యాక్ సైడ్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి నేను 3 ఇంచెస్ 3 ఇంచెస్తోని వెడల్పు తీసుకున్నాను అన్నట్టు. ఈ విధంగా వెడల్పు తీసుకొని జస్ట్ ఇట్లా స్టార్ లాగా గీస్తాను, అంటే పాట్ లాగా ఇట్లా చిన్నగా గీసేసి దానిపైన కట్ వర్క్ లాగా జస్ట్ ఇలా చిన్నగా కట్ వర్క్ వచ్చేటట్టు, జస్ట్ కింది వైపున కాకుండా పై వైపున రెండు సైడ్లో వచ్చేటట్టు కట్ వర్క్ పెట్టాను అన్నట్టు. జస్ట్ 3 స్టెప్స్ మాత్రమే వస్తుంది అన్నట్టు.
ఈ విధంగా అనేది పెట్టుకున్నాను. మీకు బ్యాక్ సైడ్ ఏ డిజైన్ కావాలన్నా పెట్టుకోవచ్చు, మీ చాయిస్. నేను హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఇస్తున్నాను కదా అని చెప్పేసి ఇక్కడ కూడా నేను బ్లౌజ్కి అయితే ఈ విధంగా ఓన్లీ పై వైపుననే, కింది వైపున మళ్ళీ కింద కొట్లో షేప్ వచ్చేటట్టు కొంచెం ఇట్లా ఇట్లా ఈ డౌన్లో షేప్ వచ్చేటట్టు పెట్టాను అన్నట్టు. అండ్ అక్కడ కూడా మీరు కట్ వర్క్ కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, బట్ ఇలా అయితే కొంచెం లుక్ ఉంటుందని చెప్పేసి నేనైతే ఈ విధంగా అనేది పెట్టాను. అండ్ ఆ తర్వాత అయితే మనం పైనుంచి పైపింగ్ పెడతా అని చెప్పేసి అనుకున్నాను కాబట్టి ఇలా డైరెక్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసుకున్నాను. ఈ విధంగా అటాచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు క్లాత్ పైపింగ్ పెట్టినప్పుడు కొంచెం కూడా ఇటు అటు జరగకుండా ఉంటుంది. మీరు లోపల నుంచి అయితే కొంచెం కట్ వర్క్ లోపల నుంచి ఫస్ట్ మనం వేసుకుని తర్వాత ఉల్టాయించామనుకోండి కొంచెం రాదు, అందుకని చెప్పేసి నేను పైపింగ్ అయితే బయట నుంచి యాడ్ చేద్దామని ఈ విధంగా అయితే అటాచ్ చేసుకుంటున్నాను. అండ్ ఇలా చేసుకోండి, లేదు అంటే మీకు పైపింగ్ అవసరం లేదు అనుకుంటే పేపర్ స్టిక్ పెట్టి డైరెక్ట్ ఉల్టాయించేయవచ్చు, అలా కూడా చాలా స్టిప్గా వస్తుంది. బట్ నేనైతే పైపింగ్ పెడదామని చెప్పేసి అనుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను షోల్డర్ అటాచ్ చేసేస్తున్నాను. బ్యాక్ సైడ్ రెడీ అయింది కాబట్టి ఈ విధంగా మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడ హ్యాండ్స్ కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ హ్యాండ్స్ కోసం ఈ విధంగా అయితే కింది వైపున ఇట్లా మార్కింగ్ చేశాను. కొంచెం పావు ఇంచు కిందికి మనం పేపర్ స్టిక్ వదిలిపెట్టేసి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ చూపించాను చూడండి, ఇది వచ్చేసి పేపర్ స్టిక్ అంటే కొంచెం గట్టిగా పేపర్ ఉంటుంది కదా మన అట్టలాగా, దాంతో ఈ విధంగా అయితే 1.5 ఇంచుతో కట్ చేసుకున్నాను. మధ్యలో పెన్నుతో నేను మార్కింగ్ చేశాను చూడండి, అక్కడ నుంచి మనం కిందికి అనేది మార్కింగ్ చేస్తామన్నట్టు. ఈ విధంగా పెట్టి మీరు కట్ వర్క్కి మార్కింగ్ చేసుకోండి. అండ్ 2 ఇంచెస్ వరకు కూడా చేసుకోవచ్చు, హ్యాండ్స్కే కదా అని చెప్పేసి నేను చిన్నగా పెడుతున్నాను. అలా అయితేనే లుక్ కనిపిస్తుంది. బాగా వెడల్పు అయితే మనకు హ్యాండ్స్ లూజ్ బాగా వెడల్పు ఉండదు కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. మరి ఎంత లోతు పెట్టాలనుకున్నదే చూసుకోండి ఫస్ట్. అండ్ ఈ మాత్రం గ్యాప్ అనేది వచ్చేటట్టు చూసుకొని మనం ఒకదాని పక్కన ఒకటి ఇట్లా ఈజీగా నీట్గా పెట్టేసుకొని మార్కింగ్ అనేది చేసుకుంటే మనకు నీట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పెన్నుతోనే కనిపిస్తుంది మీకు అని చెప్పేసి ఈ విధంగా అయితే గీయడం జరుగుతుంది. అండ్ ఇంతకుముందు బ్లౌజ్ కూడా అక్క కొంచెం స్లోగా చెప్పండి అని చెప్పేసి అన్నారు కదా, అందుకని చెప్పేసి బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసింది అయితే ఏమీ చూపించలేదు. కానీ మెయిన్ మెయిన్ బ్లౌజ్లో మనం ఎక్కడైతే హైలైట్ చేస్తున్నామో అది మాత్రమే చూపిస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా రెండు వైపులా హ్యాండ్స్ లూజ్ అనేది చూసుకొని మనం ఈ విధంగా అయితే అటాచ్ చేసుకోవడమే. ఆ తర్వాత అండి నేను డైరెక్ట్ ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేస్తున్నాను. మీరైతే ఇక్కడ పేపర్ స్టిక్కి కింది వైపున లైనింగ్ కూడా యూజ్ చేయండి. నేను ఇక్కడ లైనింగ్ యూజ్ చేయలేదు, మీరైతే లైనింగ్ యూజ్ చేయండి. క్లాత్ కొంచెం మందంగా ఉంది అందుకని చెప్పేసి నేనైతే లైనింగ్ యూజ్ చేయలేదు. బట్ మీరు మందంగా ఉన్నా కూడా లైనింగ్ అయితే యూజ్ చేయండి, ఎందుకంటే కొంచెం ఏ స్టిచ్చింగ్ మాత్రం ఇటు అటు అయినా మనము లైనింగ్ లేకపోతే మాత్రం అది మనకు పేపర్ స్టిక్ అనేది ఊడిపోయే అవకాశం ఉంటుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆల్రెడీ మనం కట్ చేసుకొని పెట్టుకున్న పేపర్ స్టిక్ని అయితే డైరెక్ట్ మనం ఈ విధంగా అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేస్తున్నాము. మీరైతే లైనింగ్ అటాచ్ చేసుకొని ఐరన్ చేసుకున్నా ఓకే, అటాచ్ చేసుకున్నా ఓకే. లైనింగ్ పైన అటాచ్ చేసుకున్నాక డైరెక్ట్ తీసుకొచ్చి ఇట్లా మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి ఇట్లా నీట్గా కట్ వర్క్ పైన నీట్గా కుట్టుకుంటారండి. అండ్ చిన్న స్టిచ్చింగ్ పెట్టుకోండి, ఈ విధంగా అయితే చిన్నగా పెట్టుకోండి. అలా అయితే మనం మళ్ళీ ఇంకోసారి వెయ్యం కదా, అందుకని చెప్పేసి ఎలాగో మనం అటు పేపర్ జరగకుండా ఆల్రెడీ లూజ్ కుట్టు అనేది వేసుకున్నాం కాబట్టి ఇది షేప్ కోసం కట్ వర్క్ కోసం మాత్రం చిన్న కుట్టు వేసుకుని ఈ విధంగా అయితే పేపర్ స్టిక్ని అనేది కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి, సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసి తీసేసినాక అండి, అక్కడ మనం ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే ఖర్చు వేసుకోవాలి. ఖర్చు కంపల్సరీ వేయాలన్నట్టు. ఖర్చు వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈజీగా తిరుగుతుంది, ఉల్టా ఇస్తాం కదా, అప్పుడు ఫ్రీ అవుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఖర్చు వేసుకోండి. అండ్ మనం ఆల్రెడీ లూజ్ కుట్టు వేసుకున్నాం కదా, దాన్ని కూడా తీసేసేయాలి, అప్పుడే మనకి ఈజీగా బయటికి వస్తుంది. నేను ఇక్కడ పేపర్ స్టిక్ మాత్రమే యూజ్ చేశాను కాబట్టి కొంచెం మెల్లగా తీస్తున్నాను. మీరు మాత్రం క్లాత్ కంపల్సరీ యూజ్ చేయండి లోపల వైపున. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనకు పేపర్ స్టిక్ కొంచెం కనిపిస్తుంది కదా, అది కూడా కనిపించదు అన్నట్టు. మనం సేమ్ కలర్ లైనింగ్ క్లాత్ attach చేస్తాం కాబట్టి మనకు అది కూడా కొంచెం కూడా బయటికి కనిపించదు. బట్ నేనైతే కొంచెం మేనేజ్ చేసి నీట్గా సెట్ చేసేస్తాను. మీరైతే మాత్రం మరీ మరీ చెప్తున్నానంటే ఒకసారి మీరు ఆలోచించి అదైతే మీరు లైనింగ్ క్లాత్ యూజ్ చేయండి. ఈ విధంగా అయితే పెట్టేసి పైనుంచి ఐరన్ అన్న చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మాత్రం మీరు చేత్తోనిగానే నీట్గా అనుకోవచ్చు. అదేవిధంగా ఇంకో హ్యాండ్స్, ఇంకో చేతి వైపున కూడా ఇదే విధంగా ఖర్చు అనేది పెట్టుకొని అది కూడా ఈ విధంగా అనేది ఉల్టాయించేశారనుకోండి సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ చూపించిన విధంగా ఉల్టాయించేసేయండి, బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఖర్చు అంటే మన కట్ వర్క్ కూడా ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కాకుండా ఉంటుంది. అండ్ నేనైతే చీరలు ఏదైతే బార్డర్ వచ్చిందో సేమ్ కలర్ బార్డర్ని ఇట్లా డైరెక్ట్ మనము హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ హ్యాండ్స్కి ఈ విధంగా అటాచ్ చేసుకోవడమే. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే కింది వైపున ఒక స్టిచ్చింగ్ వేసుకోండి. అదే విధంగా అండి ఇంకో హ్యాండ్స్కి కూడా అదే విధంగా వేసేసేయండి. అండ్ మనమైతే ఇక్కడ పైన వైపున మొత్తం బ్రొకెట్తోనే ఈ విధంగా బ్లౌజ్ వచ్చింది కదా, కింది వైపున ఇట్లా జస్ట్ బ్రాసో బార్డర్ ఉంటుంది చూడండి, క్రేపు అట్లా మిక్స్డ్. అండ్ దాన్ని అయితే ఈ విధంగా ప్లెయిన్గా బార్డర్ ఇచ్చారు కాబట్టి నేను ఈ విధంగా యూజ్ చేశాను అన్నట్టు. మీరు ఇంకా ఆపోజిట్ బార్డర్ ఉన్నదానికైతే ఇంకా డార్క్ ఉంటుంది కాబట్టి మనకు చాలా బాగా తేలుతుంది. అండ్ అదేవిధంగా మనం పైనుంచి మళ్ళీ సేమ్ ఇదే విధంగా మనం కింది వైపున బార్డర్ ఎంత కనిపించాలి అనుకుంటున్నామో ఆ గ్యాప్తోని పై వైపున మనం ఏదైతే ఆల్రెడీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా కట్ వర్క్ అనేది, అది ఈ విధంగా పెట్టేసి లూజ్ కుట్టు వేసేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత అదేదైతే కట్ వర్క్ ఉందో దానిపై నుంచి చిన్న కుట్టు వేసుకుంటూ రావాలన్నట్టు. అండ్ రెండు వైపులా చూసుకోండి, మనం ఎంత ఇక్కడ చూస్తున్నారు కదా సేమ్ వచ్చింది కదా, ఆ విధంగా పెట్టుకొని మార్కింగ్ అనేది చేసుకోండి. లేదంటే ఒక చేతికి పైకి ఒక చేతి కిందికి బార్డర్ ఎక్కువగా కనిపించడం అలా అవుతుంది అన్నట్టు. అండ్ ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఆ తర్వాత అండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే చిన్నగా ఆ షేప్స్ ఏదైతే ఉందో కట్ వర్క్ అనేది దానిపైన చిన్న కుట్టుతో ఈ విధంగా అయితే నీట్గా వేసుకోరండి. అలా వేయడం వల్ల ఏంటంటే మనకు ఆ బార్డర్కి ఇట్లా అంటే అతుక్కున్నట్టు ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మనకు షేప్ అనేది క్లియర్గా తెలుస్తుంది. అండ్ అవి మనం ఏదైతే కట్ వర్క్ చేసామో అవన్నీ నీట్గా కనిపిస్తాయి. అందుకని చెప్పేసి ఈ విధంగా వేసేసేయండి. కొంచెం వెడల్పుగా వేసేసారనుకోండి, అంటే కట్ వర్క్ వెడల్పుగా తీసారనుకోండి, అది ఉంచేసేయండి అట్లనే, మీకు అది ఒక్క డిజైన్ అవుతుంది, ఏమీ లేదు దాంట్లో. కాకపోతే నేనైతే దీనికి ఏమైనా అతికినట్టు ఉండాలని చెప్పేసి ఈ విధంగా పైనుంచి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను అన్నట్టు.
మీకు ఎలా నచ్చితే అలా పెట్టుకోండి, పర్వాలేదు. బట్ కట్ వర్క్ ఎలా పెట్టాలనేది చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అనేది చేస్తున్నాను అన్నట్టు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఈ విధంగా అనేది చేసుకోండి. ఆ తర్వాత హ్యాండ్స్ చుట్టూ మొత్తం ఫినిషింగ్ అనేది చేసుకున్నారంటే సరిపోతుంది. నేనైతే మళ్ళీ నెక్కుకు హ్యాండ్స్కి కింది వైపున ఈ విధంగా అయితే పైపింగ్ రెడీ చేసుకుంటున్నాను. మనం హ్యాండ్స్కి నెక్కుకి మళ్ళీ బయట నుంచే పైపింగ్ వేస్తున్నాం కాబట్టి ఆల్రెడీ వన్ సైడ్ ఫోల్డ్ చేసుకున్నాను. అండ్ ఇంకో సైడ్ నుంచి మనం థ్రెడ్ లోపల పెట్టేసి అది కూడా ఈ విధంగా లాక్ చేసేస్తున్నాను అన్నట్టు. పైపింగ్ రెడీ చేసుకొని డైరెక్ట్ మనకు ఆల్రెడీ దాదాపుగా బ్లౌజ్ ఫినిషింగ్లో ఉంది అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పైన నుంచి పెడుతున్నాం కాబట్టి ఇలా హ్యాండ్స్కి అయితే మనం పైపింగ్ పెట్టేసుకోవడమే. లేదు మీరు అయితే ఆపోజిట్ బార్డర్ యూజ్ చేస్తే మాత్రం ఏదైతే పైన బార్డర్ ఉందో ఆ బార్డర్తో ఈ విధంగా పైపింగ్ పెట్టండి, ఇంకా హైలైట్గా అనిపిస్తుంది. నేనైతే ఈ షారీ రన్నింగే వచ్చింది అంటే బ్లౌజ్ ఆపోజిట్ ఏం రాలే, బార్డర్ రన్నింగే వచ్చింది కాబట్టి బ్లౌజ్ని కొంచెం హైలైట్ చేయండి అని చెప్పేసి చెప్పారు. అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా అనేది స్టిచ్చింగ్ చేశాను అన్నట్టు. అండ్ చాలా బాగా నచ్చింది కూడా వాళ్ళకు. నేనే కొంచెం వీడియో పెట్టడం లేట్ అయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా నెక్కు కూడా యాడ్ చేసేసేయండి పైపింగ్ అనేది. అండ్ మనం జస్ట్ అది ఓన్లీ థ్రెడ్ ఎంతైతే ఉందో ఆ థ్రెడ్ మాత్రమే వస్తుంది అన్నట్టు. వన్ సైడ్ టెన్షన్తోనే ఇలా పైపింగ్ వేసామనుకోండి, జస్ట్ ఏదైతే థ్రెడ్ ఉందో అది మాత్రమే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనం కట్ వర్క్ పెట్టాం బ్యాక్ సైడ్, అది వచ్చేసి కొంచెం మెల్లగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. అండ్ మూలల దగ్గర మాత్రం ఇలా కుట్టుకున్నప్పుడే మనం ఇట్లా ఇప్పుడు చూస్తున్నారు చిన్న కట్టర్తోనే నేను ఖర్చు అనేది వేస్తున్నాను. అలా వేయడం వల్ల మనకు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది అన్నట్టు. అండ్ మనం మూలల కాడ కంపల్సరీ ఇలా పైపింగ్ అయితే మనకు చిన్నగా ఖర్చు అనేది పెట్టాలి. అలా పెడితేనే మనకు పైపింగ్ అనేది ఈజీగా వస్తుంది. కట్ వర్క్ పెడుతున్నాం కదా అందుకని చెప్పేసి ఈ విధంగా నార్మల్ బ్లౌజ్కి అయితే మొత్తం అటాచ్ చేసినాక పైపింగ్ మొత్తం యాడ్ చేసేసినాక లాస్ట్కి అనేది ఖర్చు పెట్టేసి పైనుంచి ఒక స్టిచ్చింగ్ వేసుకుంటాం. కానీ కట్ వర్క్ బ్లౌజ్కి అయితే వేసుకుంటానే ఈ విధంగా నీట్గా చేయాల్సి వస్తుంది. కొంచెం టైం పడుతుంది, బట్ ఇక మనం డిజైన్ కుట్టాలనుకున్నప్పుడు కొంచెం టైం పడుతుంది. ఇదన్నీ అయితే పట్టించుకోకూడదు అండ్ నీట్గా చేయడానికే ట్రై చేయాలన్నట్టు. ఈ విధంగా అనేది బ్లౌజ్కి అయితే నేను హైలైట్ చేశాను.
ఈ విధంగా.
అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనం ఏ బ్లౌజ్ చేసినా డిజైన్ చేసినా అండి దాన్ని కొంచెం హైలైట్ అనేది చేయాలి. అండ్ వాళ్ళకి కూడా నచ్చుతుంది. అండ్ కొత్త కొత్తగా ఇప్పుడు వస్తున్న మోడల్ని ఏదో ఒక చోట బ్యాక్ సైడా లేదంటే ఫ్రంటా అంటే హ్యాండ్స్కా అలా కొంచెం హైలైట్ చేస్తే ఏమవుతుందంటే లుక్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. అండ్ ఎప్పుడు రొటీన్ కాకుండా కొంచెం కొత్తగా వేసుకున్నట్టు వాళ్ళకి కూడా ఫీల్ అవుతారు అన్నట్టు. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు ఇట్లా కొత్త మోడల్స్ అట్లా ట్రై చేస్తూ ఉండని. దీంట్లో రాందనేది ఏమీ లేదు, కొంచెం మీరు పేపర్ కటింగ్ చేసుకునేటప్పుడు కొంచెం చూసుకుంటే సరిపోతుంది అన్నట్టు. కట్ వర్క్ అయితే కొంచెం పేపర్ కటింగ్ అప్పుడే చూసుకుంటే సరిపోతుంది. దాన్ని బట్టి మనం మిగతా అంతా కంప్లీట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇవన్నీ రోజు చేసేటి, బట్ చిన్న చిన్న డిజైన్ అనేది యాడ్ చేసామనుకోండి సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఇట్లా ఖర్చు పెడుతున్నాను. ఈ విధంగా ఖర్చు పెట్టుకొని పైనుంచి అనేది మనం ఒక టెన్షన్ గ్యాప్తో పైనుంచి అనేది స్టిచ్చింగ్ చేసుకున్నామంటే సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా అనేది పైపింగ్ లోడింగ్ అయిన చూసుకోవాలి. అదేవిధంగా పైనుంచి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా మనము ఫినిషింగ్ అనేది చేస్తే సరిపోతుంది. అండ్ ఫినిషింగ్ కాడనే బ్లౌజ్ అనేది పోతుందండి. మంచి బొటిక్ స్టైల్లో చేయాలంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. అలా ఉండడం వల్లనే మనకు ఫినిషింగ్ అంటే బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అండ్ చూసే వాళ్ళకి కూడా అలాగే చూసే వాళ్ళకి కూడా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. మీరు ఎప్పుడైనా సరే బ్లౌజ్ మాత్రం ఫినిషింగ్ నీట్గా చేయండి. కొంచెం టైం పట్టినా పర్వాలేదు, బ్లౌజ్ అయితే నీట్గా ఫినిషింగ్ చేయడానికి ట్రై చేయండి. ఈ విధంగా అయితే నేను నెక్ చుట్టూ పైపింగ్ పైనుంచి ఇక్కడ చూస్తున్నారు కదా, షేప్ ఆల్రెడీ ఏర్పడుతుంది మీకు. ఈ విధంగా మనం ఫోల్డింగ్ కింది వైపున మనకు పైపింగ్ అనేది ఫోల్డ్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కట్ వర్క్కి అయితే కొంచెం జాగ్రత్తగా చేస్తూ ఉండండి. ఇక్కడ చాలా స్లోగా నేను కొంచెం వీడియో ఫాస్ట్ పెట్టాను కానీ చూసారు కదా బ్యాక్ సైడ్ నెక్ అయితే ఎంత బాగా వచ్చిందో. అక్కడైతే ఒక బటన్ పెట్టాలి, బట్ అది వీలైతే చూపిస్తాను, లేదు అంటే లేదు, కానీ బటన్ పెట్టి అయితే వాళ్ళకు అప్పచెప్పేస్తాను నేను. అండ్ హ్యాండ్స్కి కూడా ఇలా ఈ విధంగా పైనుంచి అనేది మనము ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. రెండు వైపులా ఇదే విధంగా అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. బట్ హ్యాండ్స్ ముందే మనం బార్డర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదని కాదు, కానీ మనం బార్డర్ హ్యాండ్స్ ఎంత పెట్టాలి ఏంటిది అనేది మనం తర్వాత చూసుకున్నాం కాబట్టి ఈ విధంగా అయితే నేను తర్వాత పైపింగ్ పెట్టాను. లేదు అనుకుంటే ముందే పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. అండ్ హ్యాండ్స్ అనేది పొడవు ఎంత పెట్టాలనేది చూసుకొని మిగతా ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. అండ్ మీరు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు చూసుకోండి రెండు వైపులా హ్యాండ్స్ కరెక్ట్ వచ్చినాయా లేదా అనేది. కొన్నిసార్లు కట్ చేసినాక చూసుకున్నారనుకోండి ఏమీ చేయలేము, చాలా బ్లౌజ్ మళ్ళీ పాడవుతుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా అనేది మీరు ఫినిషింగ్ అనేది చేసుకోండి, సరిపోతుంది. అండ్ తర్వాత అండి, అండ్ ఈ విధంగా పెట్టేసుకొని మనం నడుము దగ్గర చూసుకోవాలి. బ్లౌజ్ నడుముకు ఈ విధంగా కరువు తీయడం వల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుంది. వెనకాల వైపు కొంచెం లేవకుండా అండ్ నీట్గా వస్తుంది అన్నట్టు. అదేవిధంగా ఫ్రంట్ వైపు కూడా ఈ విధంగా తీయాలి. అండ్ ఇక్కడ ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అది కూడా కట్ చేసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ ఆ తర్వాత నేనైతే ఇక్కడ పైపింగ్ ఏమి యూజ్ చేయట్లేదు నడుముకు, ఎందుకంటే ఇప్పటికి బ్లౌజ్కి చాలా టైం పట్టేసింది, అందుకని చెప్పేసి నాకు అయితే యాష్టకొచ్చేసింది, అందుకని చెప్పేసి పైపింగ్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. పర్వాలేదులే నడుముకే కదా అని చెప్పేసి వదిలిపెట్టేసాను. మళ్ళీ క్లాత్ కూడా స్టిప్పుగా ఉంది కదండి, కొంచెం జార్జెట్ టైపు అలా కొంచెం మనకు వేరే వేరే క్లాత్లు ఉంటాయి చూడండి, కొంచెం మెత్తగా ఉంటుంది బట్ట. అవి అంటే మనం కంపల్సరీ పైపింగ్ యాడ్ చేస్తే కొంచెం స్టిప్గా ఉంటుంది. బట్ ఇది వచ్చేసి బట్టనే కొంచెం స్ట్రాంగ్గానే ఉంది కాబట్టి నేనైతే ఏమీ యాడ్ చేయలేదు అన్నట్టు. ఆ తర్వాత ఇట్లా చేతి కుట్టుకు అని చెప్పేసి లూజ్ కుట్టుతో బ్లౌజ్ అనేది ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాను నడుము దగ్గర. మీరు కావాలి అనుకుంటే పైపింగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ పై వైపున కూడా ఫ్రంట్ వైపున కూడా ఈ విధంగా అయితే ఫినిషింగ్ చేసేసాను. ఫ్రంట్ వైపున అయితే నేను డైరెక్ట్ అండ్ అంటే చిన్న కుట్టుతోనే ఫినిషింగ్ అనేది చేసేసాను అన్నట్టు. అండ్ ఆ తర్వాత అయితే ఈ విధంగా హ్యాండ్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ ఎప్పుడైనా సరే మిడిల్ నుంచి యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు కరెక్ట్ మెయిన్ పాయింట్ అనేది కరెక్ట్ వస్తుంది అన్నట్టు. కొంచెం చేతులు ఇట్లా తిరిగినట్టు వస్తున్నాయి మాకు అని చెప్పేసి చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అవి ఏది ప్రాబ్లం ఉండకుండా నీట్గా రావాలి అనుకుంటే మాత్రం మీరు ఎప్పుడైనా సరే హ్యాండ్స్ మిడిల్ నుంచి యాడ్ చేయండి. అలా చేయడం వల్ల మీ హ్యాండ్స్ ఇట్లా తిరగడం కానీ క్లాత్ ముడతలు రావడం కానీ అలాంటి ఏది జరగకుండా ఉంటుంది అన్నట్టు.
ఆ తర్వాత వచ్చేసి మనం ఈ విధంగా బ్లౌజ్ పెట్టేసి మనం అంటే ఏదైనా మెజర్మెంట్ బ్లౌజ్తోని కరెక్ట్ చూసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నామంటే సరిపోతుందండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ బ్యాక్ చూసుకోవాలి. ఒకటి మాత్రం కాజపట్టి అనేది ఎగస్ట్రా వేసేసేయాలి. ఉక్సు పట్టి అనేది కరెక్ట్ వస్తుంది మనకు, ఎందుకంటే కాజపట్టి ఎగస్ట్రా ఉంటుంది కాబట్టి ఈ విధంగా పెట్టేసేయండి. అదే విధంగా సంక డౌన్ దగ్గర వచ్చేసి కరెక్ట్ వస్తుందా లేదా అని చూసుకోండి. అదేవిధంగా హ్యాండ్స్ కూడా మనముకు అంటే బ్లౌజ్ కొలతతో చూసుకొని హ్యాండ్స్ అనేది కూడా కరెక్ట్ ఫినిషింగ్ అనేది చేసేసేయండి. బ్లౌజ్కి ఈ విధంగా అనేది ఫినిషింగ్ చేయడం వల్ల మనకు ఎక్కడ చూసినా మనకు ముడతలు కూడా రాకుండా ఉంటుందండి. సంక దగ్గర వచ్చేసి కరెక్ట్ రావాలి. ఇట్లా షేప్ తింపడం కానీ అలాంటి జరిగితే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అప్పుడే తెలిసిపోతుంది అన్నట్టు. కుట్టు చూడండి, హ్యాండ్స్ లూజ్ దగ్గర నుంచి నడుము లూజ్ దగ్గర వరకు ఇక్కడ కరెక్ట్ వచ్చింది చూడండి. ఈ విధంగా అనేది వస్తుంది అన్నట్టు. అండ్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసి ఇది కొంచెం పోగులు వెళ్తుంటే ఫ్యాబ్రిక్ నేను ఇట్లా లోపలికి మలిచి కుట్టేశాను. మనకి ఎక్కడ వర్లాక్ మిషన్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ బ్లౌజ్లో వచ్చేసి జస్ట్ మనకు సంక దగ్గర మాత్రమే ఫ్యాబ్రిక్ కనిపిస్తుంది, కానీ ఎక్కడ మనకు అంత లోపలనే కుట్టేస్తాం కదా మనం, అందుకని చెప్పేసి ఎక్కడ కనిపించదు. ఈ విధంగా రెండు వైపులా ఈ విధంగా అయితే ఫినిషింగ్ చేసేసేయండి, సరిపోతుంది. అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీకు అందరికీ నచ్చాలని చెప్పేసి అండ్ కొత్త కొత్త మోడల్ స్టిచ్చింగ్ చేయాలి. ఈ మధ్యలో అయితే నిజం చెప్పాలంటే ఏదో ఒక పని ఏదో ఒక సమస్యతోనే ఇటు అటు తిరగడమే అవుతుంది. అందుకని చెప్పేసి కొంచెం వీడియోస్ అన్నీ లేట్ అవుతున్నాయి. ఓవరాల్గా బ్లౌజ్ ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చిందా లేదా, మళ్ళీ మీకు యూజ్ కావాలని మళ్ళీ వీడియో అయితే చేయడం జరిగింది. అలాగేనండి చాలామంది కామెంట్ ఇక్కడ చూస్తున్నారు కదా, అండ్ ఫ్రంట్ వైపులో ఈ విధంగా పైపింగ్ ఇంకా ఆపోజిట్ పైపింగ్ ఉంటే చాలా నీట్గా అనిపిస్తుంది. నేనైతే దాదాపుగా అడిగితేనే పెడతాను. ఈ విధంగా అయితే పైపింగ్ అనేది యాడ్ చేసేసేయండి. అండ్ సంక దగ్గర కూడా చూసారు కదా, అలాగేనండి సంక దగ్గర కూడా కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోవాలి. అదే విధంగా మనము హ్యాండ్స్ లూజ్ అనేది కరెక్ట్ చూసుకొని ఫినిషింగ్ అనేది చేసామంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చీర అన్నట్టు ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఈ చీరకే నేను ఈ విధంగా అయితే గోల్డ్ చాలా బాగా నచ్చిందండి కలర్ అయితే, శారీ నాకు చాలా బాగా నచ్చింది. కింది వైపున కొంచెం బ్రాసో బార్డర్ లాగా వచ్చింది, ఈ విధంగా అయితే ఉంది. దీనికే మనం ఏదైతే చీరలో బార్డర్ ఉందో ఆ బార్డర్ని మనం ఇట్లా హ్యాండ్స్కి అనేది యూజ్ చేసామన్నట్టు. కలర్ చూసారు కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఓవరాల్ అయితే శారీ అండ్ బ్లౌజ్ ఈ విధంగా డిజైన్ చేసాము. అండ్ దీనికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ కంటే ఇట్లా సెల్ఫ్లోనే కానీ కొంచెం డిజైన్ అనేది చేంజ్ కావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పళ్ళుకి ఏదైతే వచ్చిందో సేమ్ అలాగే మనకు బ్లౌజ్ అనేది ఈ చీర అన్నట్టు. అందుకని చెప్పేసి మనం హ్యాండ్స్ ఏదో ఒకటి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఇలా ఉక్సు కుట్టేసి అక్కడ బటన్ ఇంకా యాడ్ చేయలేదు, ఈ విధంగా అయితే ఇచ్చేసాను. అండ్ ఫ్రంట్ ఓపెన్ ఇచ్చానండి, బోట్ నెక్ బ్లౌజ్ కానీ ఫ్రంట్ ఓపెన్ ఇచ్చాను. అండ్ కొంచెం సన్నగా ఉన్నారు అండ్ సంక దగ్గర బుగ్గ వస్తుంది అనుకుంటే వాళ్ళకి ఈ విధంగా మనకు ఫ్రంట్ వైపులో కూడా కొంచెం మన నార్మల్ బ్లౌజ్లాగా వచ్చేటట్టు కూడా బోట్ నెక్ మోడల్లో కుట్టచ్చు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. బట్ చాలా అఫీషియల్గా అయితే కనిపిస్తుంది. అండ్ ఈ చీరకైతే బ్లౌజ్ సెట్ అయిందని అనుకుంటున్నాను. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, చిన్న చిన్న మార్పులతోనే మనం బ్లౌజ్ అనేది చాలా బాగా హైలైట్ చేయొచ్చు అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కట్ వర్క్ యాడ్ చేశానే కానీ ఎక్కడ కూడా మనం ఖర్చు అనేది బయటికి రాకుండా మనం హ్యాండ్స్కి అయితే ఎక్కడ మనం కట్ వర్క్ పెట్టాం కానీ ఎక్కడ మనం అయితే ఖర్చు అనేది బయట కనిపించకుండా లోపల వైపున ఈ విధంగా లాక్ చేసి కుట్టండి మీరు, చాలా బాగుంటుంది. అండ్ అదే విధంగా నెక్ కూడా కొంచెం కొంచెం డిఫరెంట్తో ఈ విధంగా నెక్ అనేది యాడ్ చేయండి. ఇంకొక బ్లౌజ్ కూడా మంచి మోడల్తో మీ ముందుకు వద్దాం. అదే విధంగా అండి కట్ వర్క్తో ఇంకా ఏ మోడల్ కుట్టుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ ఇవాళ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఏ చిన్న సింపుల్ శారీ ఉన్నా ఇలా కొంచెం డిజైన్ అనేది యాడ్ చేయండి, మీ శారీ లుక్ అయితే చాలా బాగా చేంజ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు కూడా నచ్చితే like and share, subscribe. Thank you అండి. Thank you for watching. Thank you so